Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి నాలుగవ తేదీ ఆదివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే వీరికి ఆకస్మికంగా అనుకోని ప్రయాణాలు చేసే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వాళ్లకు మీ బంధువు ఒకరు మిమ్మల్ని నమ్మించి మోసం చేస్తారు ఒక విషయంలో. ఈ ప్రమాదమైతే జరిగే సూచనలు కనబడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు ఎవరిని నమ్మడం అంత మంచిది కాదు. మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం రేపటి రోజున ఎంతో ఉంటుంది. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునే వ్యక్తులకు చక్కటి అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణం అనుకూలిస్తుంది. అది మీ యొక్క చదువుల కోసం కానీ లేదా ఉద్యోగం కోసం కానివ్వండి, అడ్డంకులు తొలగిపోయి సమయం మీకు అనుకూలిస్తుంది. ఈ రాశి వాళ్లకు వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా మీరు చెడు స్నేహానికి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అది మీ ఆరోగ్యానికి మంచిది. ఇక డబ్బులు మీకు సమయానికే వస్తాయి. ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయి. ధనాన్ని పొందే సూచనలు ఉన్నాయి. ఈ రాశివారు ఏవైనా అప్పులు ఉంటే వాటిని చెల్లించేస్తారు. ఖర్చులు తగ్గుతాయి. ఉద్యోగులకు అనుకూల సమయం గోచరిస్తుంది. ఎప్పటి నుండో కోరుకునే ప్రమోషన్ల ప్రస్తావన వస్తుంది. ఇక మీరు చేస్తున్న పనుల ద్వారా కొంచెం ఒత్తిడికి గురి అవుతారు. ఇక నిరుద్యోగుల గురించి చూస్తే కొత్తగా ఉద్యోగ అవకాశాల ప్రయత్నాలు ఫలించే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనా లాభం మాత్రం తప్పకుండా వస్తుంది. ఇక ఆర్థికంగా మీకు చాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు మీ జీవిత భాగస్వామితో అనుకూలంగా సమయాన్ని గడుపుతారు. ఇక విదేశాలకు వెళ్ళాలి అనుకునే వ్యక్తులకు చక్కటి అవకాశాలు వస్తాయి. విదేశీ ప్రయాణం అనుకూలిస్తుంది. అది మీ యొక్క చదువుల కోసం కానీ లేదా ఉద్యోగం కోసం కానివ్వండి, అడ్డంకులు తొలగిపోయి సమయం మీకు అనుకూలిస్తుంది. ఈ రాశి వాళ్లకు వివాహ ప్రయత్నాలు చేసేటటువంటి వారికి మీ ప్రయత్నాలు ఫలిస్తాయి. ముఖ్యంగా మీరు చెడు స్నేహానికి, చెడు అలవాట్లకు దూరంగా ఉండాలి. అది మీ ఆరోగ్యానికి మంచిది. ఇక రేపటి రోజున వీరికి ఉన్నటువంటి ఇబ్బందులను అధిగమించడానికి, అనుకూల శుభ ఫలితాలు పొందడానికి ఆదిత్యాష్టక పారాయణ చేసుకోవడం, అదేవిధంగా గోవుకు పళ్ళను ఆహారంగా తినిపించడం ద్వారా వీరికి ఉన్నటువంటి ఇబ్బందుల నుండి బయటపడతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశులకు ఏ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అన్ని రాశుల గురించి తెలుస్తుంది. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో బాగుంటుంది. బుద్ధిబలంతో త్వరగా లక్ష్యాన్ని చేరుతారు. ఇంట్లో శుభాలు జరగనున్నాయి. చేస్తూ ఉన్న ప్రయత్నాలు సఫలమవుతాయి. వ్యాపారంలో మిశ్రమ ఫలితం ఉంటుంది. లోపాలు జరగకుండా జాగ్రత్త పడాలి. సుఖ సంతోషాలు ఉన్నాయి. గృహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇష్టదేవతా దర్శనం శుభదాయకం. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలంతో విజయం సాధించాలి. ముఖ్య విషయాలలో ఆలోచించి నిర్ణయం తీసుకోండి. ధనలాభం ఉంటుంది. దైవబలంతో ఆపదలు తొలగుతాయి. సంకోచించకుండా పనులు ప్రారంభించాలి. మిత్రుల సలహాలు ఉపయోగపడతాయి. తోటి వారికి మీ వల్ల ఉపకారం జరుగుతుంది. కుటుంబ సభ్యుల ప్రోత్సాహం అవసరం. విఘ్నాలను అధిగమిస్తారు. ఈ రాశి వారికి దుర్గస్మరణ మంచిది. కర్కటక రాశి. కర్కటక రాశి వారికి గౌరవప్రదమైన జీవితం లభిస్తుంది. అద్భుతమైన విజయం సాధిస్తారు. పట్టుదలతో కోరుకున్నది సాధిస్తారు. ఉద్యోగంలో బాగుంటుంది. కోల్పోయినవి తిరిగి పొందుతారు. కొన్ని విషయాలలో స్పష్టత వస్తుంది. ధైర్యంగా ముందుకు సాగాలి. శత్రుపీడని అధిగమిస్తారు. వ్యాపారంలో జాగ్రత్తలు అవసరం. వ్యయం పెరుగుతుంది. ఈశ్వర ధ్యానం శుభాన్ని ఇస్తుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ముఖ్య కార్యాలలో శ్రద్ధను పెంచితే శీఘ్ర కార్యసిద్ధి లభిస్తుంది. ఉద్యోగ వ్యాపారాలలో తగినంత కృషి అవసరం. కాలం కొంత వ్యతిరేకంగా ఉంది. శ్రమ పెరగనుంది. ఒకటనుకుంటే మరొకటి ఎదురవుతుంది. చేసిన పనే చేయాల్సి వస్తుంది. ఈర్ష్యపడేవారు ఉన్నారు. రుణ సమస్యలు రాకుండా జాగ్రత్త పడండి. లక్ష్మీ ఆరాధన మంచిది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అత్యుత్తమ ఫలితాలు సిద్ధిస్తాయి. కోరుకున్న జీవితం లభిస్తుంది. ఉద్యోగంలో అనుకూల ఫలితం వస్తుంది. వ్యాపారం బ్రహ్మాండంగా ఉంటుంది. నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. సమాజంలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. నిరంతరమైన సాధనతో ఉన్నత స్థితికి చేరుకుంటారు. ఇష్టదైవ దర్శనం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే భాగ్యవంతులవుతారు. మనోబలంతో అవరోధాలను అధిగమిస్తారు. ఉద్యోగంలో కింది స్థాయి వారు ఇబ్బందులను కలిగిస్తారు. సమయానుకూలమైన నిర్ణయాలతో ఆపదలను ఎదుర్కొంటారు. ప్రశాంత జీవనం ఏర్పడుతుంది. మిత్రుల సలహాలు పాటించండి. కుటుంబ సభ్యుల నిర్ణయం రక్షిస్తుంది. కలహాలకు దూరంగా ఉండాలి. సూర్యధ్యానంతో సమస్యలు తొలగుతాయి.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఆర్థిక అంశాలు అనుకూలిస్తాయి. వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఉద్యోగంలో సమస్యలు తొలగుతాయి. అందరినీ కలుపుకు పోవాలి. చిరునవ్వుతో మాట్లాడాలి. ధర్మానికి అంకితమై పనిచేస్తే శ్రేష్టమైన భవిష్యత్తు లభిస్తుంది. ముఖ్య నిర్ణయాలలో పెద్దలను సంప్రదించండి. అపోహలు తొలగి న్యాయం జరుగుతుంది. ఈ రాశి వారికి విష్ణు ఆరాధన ఉత్తమం. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున ఉత్తమ కాలం నడుస్తోంది. ఇప్పుడు చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. లక్ష్యం నెరవేరుతుంది. ఉద్యోగంలో సుస్థిరత ఏర్పడుతుంది. అదృష్ట ప్రాప్తి ఉంది. శాంత చిత్తంతో వ్యవహరించండి. విశిష్టమైన భవిష్యత్తు మీ సొంతమవుతుంది. వస్తు వస్త్రలాభాలు, భూగృహ వాహనాది సౌఖ్యాలు ఉంటాయి. ఈ రాశి వారికి శివ ఆరాధనతో మంచి జరుగుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే వీరు మనస్సు పెట్టి మీరు పనిచేయండి. అన్ని విధాలా కలిసి వస్తుంది. వ్యాపార లాభం ఉంది. ఉద్యోగపరంగా కష్టపడాలి. మిత్రుల సూచనలతో మేలు జరుగుతుంది. ధనయోగం కనబడుతోంది. సమయోచితంగా తీసుకునే నిర్ణయాలు కలిసి వస్తాయి. వాదన వద్దు. ఎదురు చూస్తున్న పని ఒకటి పూర్తవుతుంది. ఈ రాశి వారికి శని శ్లోకం చదవాలి. కార్యసిద్ధి ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఆర్థిక శుభయోగం ఉంది. శ్రద్ధగా పని చెయ్యండి. లక్ష్యాన్ని చేరే క్రమంలో అనేక అవరోధాలు ఉన్నాయి. ఓర్పు చాలా వరకు కాపాడుతుంది. ప్రశాంత చిత్తంతో ఆలోచించి నిర్ణయం తీసుకోవడం ద్వారా సమస్యలను అధిగమించవచ్చు. నిర్దిష్టమైన ప్రణాళికతో స్వయం కృషితో అభివృద్ధిని సాధించాలి. అత్యున్నత స్థితికి చేరుకునే అవకాశము ఉంది. సూర్య నమస్కారం శుభప్రదం. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉత్తమ ఫలితాలు ఉన్నాయి. ఉద్యోగంలో బాధ్యతలు పెరుగుతాయి. ప్రతి పని ధర్మబద్ధంగా చేయాలి. వ్యతిరేకతలు తొలగుతాయి. వ్యాపారంలో చేతిదాకా వచ్చిన పని చేజారకుండా చూసుకోవాలి. ముక్కుసూటిగా సంభాషించడం మంచిది కాదు. అనేక మార్గాలలో పైకి వచ్చే కాలం ఇది. కుటుంబపరంగా కలిసి వస్తుంది. ఇష్టదైవాన్ని స్మరించండి. శుభం జరుగుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.